అందరికీ ఈరోజు రెండో రోజు మనకు వచ్చేసి శనగ గింజల పులగం అనమాట. ఇట్లా పల్లీలని ఇట్లా మంచిగా రోస్ట్ చేసుకొని ఇట్లా అన్నం అయితే మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా మంచి స్మూత్గా అన్నం ఉడకాలి. ఉడికిన తర్వాత మనం ఈ శనగ్గింజలు ఉన్నాయి కదా, ఇవి మంచిగా చల్లారి రోస్ట్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత బాగా మెత్తగా మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. పొట్టు తీసుకున్న పల్లీల్ని ఇట్లా మిక్సీలో వేసుకోవాలి. ఇది మిక్సీ పట్టుకొని అన్నంలో వేయాలి. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి పల్లి గింజల్ని కొని ఇట్లా అన్నంలో వేయాలి. వేసుకొని మొత్తం అన్నాన్ని మొత్తం ఇట్లా కలుపుకోవాలి. మొత్తం అయినా చూపిస్తాను. నేను కొన్ని ఆవు పాలు పోస్తున్నా. ఇట్లా ఇష్టం ఉంటే పోసుకోవచ్చు, లేకపోతే లేదు. అయితే బెల్లం తీసుకున్నా, ఇంత ఒక 100 గ్రాముల మందం ఉంటుంది, కొంచెమే కదా అని. చాలా బాగుంటుందండి శనగ్గింజల పులగం, చాలా ఇష్టం నాకు, మా నాన్నకు కూడా ఇష్టం, పిల్లలకి చాలా అంటే చాలా బాగుంది. రోజు పొయ్యి శుభ్రం చేసుకొని ఇట్లా పూజ మంచిగా పొయ్యిని పూజించుకొని మంచిగా ప్రసాదాలు చేసుకు రోజు. నిన్న కట్టె పొంగల్ చేసాండి. నిన్న అస్సలు తీరిక లేదు పెట్టడానికి. దేవుళ్ళని శుభ్రం చేసి పూజ చేసుకునేసరికి 12 అయింది. నిన్న కట్టె పొంగల్ పెసరపప్పు బియ్యం కలిపి వండి కొంచెం జీడిపప్పు అవన్నీ కొంచెం అల్లం ముక్కలు కరివేపాకు పచ్చిమిర్చి తాలింపు గింజలు వేసి తాలింపు పెట్టి నెయ్యి వేసి తాలింపు పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టా. ఈరోజు ఈ పులగం, రెండవ రోజు పులగం. పులగైన తర్వాత ఇట్లా వచ్చేసింది ప్రసాదం మొత్తం. దీన్ని అమ్మవారికి కొంచెం చల్లారిన తర్వాత నైవేద్యం పెడతా. ఫస్ట్ అయితే పాలు, కుంకుమ పువ్వు, యాలక్కాయ, బెల్లము, ఆవు పాలు కలిపి నైవేద్యం పెట్టిన. ఇంకా హారతి ఇవ్వలేదు, కుంకుమ పూజ అయిపోయింది. ఈ ప్రసాదం శనగ్గింజలు, బియ్యం, అన్నం బియ్యం ఉడకబెట్టుకొని మెత్తగా శనగ్గింజలు వేయించి ఫ్రై చేసి మంచిగా మిక్సీ పట్టుకొని బెల్లం తురిమి యాలక్కాయలు అవన్నీ వేసుకొని, ఇష్టం ఉంటే కొన్ని పాలు పోసుకోవచ్చు, లేకపోతే అసలు అవసరమే లేదు. పులగం పాలు పోయరు, కొంతమంది పోసుకుంటారు, ఇష్టంతో పని. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది శనగ్గింజల పులగం. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.